హాయ్ ఎవ్రీవన్, ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ముందుగా యూట్యూబ్ మిత్రులందరికీ thank you so much అండి. 10,000 సబ్స్క్రైబర్స్ పూర్తయిన సందర్భంగా నా సబ్స్క్రైబర్స్ కూడా thank you so much అండి. నేను ఒక మంచి స్వీట్ చేసి చూపిస్తానండి. పిల్లలకు స్కూల్ నుంచి రాగానే అప్పటికప్పుడు మన ఇంట్లో ఉన్న వాటితో ఇలా స్వీట్ చేయొచ్చా అండి. ఈ స్వీట్ పేరైతే బాదుషా పువ్వులండి. ముందుగా నేను ఒక బౌల్ తీసుకున్నానండి. దాంట్లో ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. కావాలంటే మైదా కూడా తీసుకోవచ్చు. గోధుమ పిండి టేస్ట్ బాగుంటుంది కాబట్టి గోధుమ పిండి తీసుకున్నాను. ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేసాను. ఒక స్పూను వంట సోడా వేస్తున్నానండి. ఇదంతా కూడా ఒక్కసారి పిండికి బాగా పట్టేలాగా ఉప్పు సోడా ఇలా ఒక్కసారి మిక్స్ చేసుకోవాలండి. స్టవ్ మీద కాచిన ఆయిల్ అండి. నేను ఒక గరిటి ఆయిల్ వేసి ఒక్కసారి ఇలా మొత్తం పిండంతా కూడా సున్ని పిండి మాదిరిగా బాగా ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ చపాతీ పిండి మాదిరిగా కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ ఇలా మెత్తగా బాగా కలుపుకోవాలండి. పిండి అయితే చాలా చాలా బాగా కలపాలి. అలా అయితే పువ్వులు బాగా ఇచ్చుతూ బాదుషాలు బాగా వస్తాయండి. చూసారు కదా, పిండినైతే ఒక 5 నిమిషాల పాటు ఇలా బాగా కలపాలండి. కలిపిన పిండిని ప్లేటు మూత పెట్టి ఒక అరగంట పక్కన పెట్టి నాననివ్వాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాను పెట్టి నేను ఒక కప్పు పంచదార తీసుకున్నానండి. నేను ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నానో అదే కప్పుతో ఒక కప్పు పంచదార తీసుకుని ఒక కప్పు నీళ్లు వేసానండి. పంచదార కరిగేలాగా ఒక్కసారి ఇలా బాగా కలుపుకుంటూ కరిగిన పంచదార ఉడుకుతుంటే నేను ఒక 3 ఎల్లాచి మొగ్గలండి కచ్చా పచ్చ దంచానండి. ఇలా దంచి వేస్తే ఈ ఎల్లాచి ఫ్లేవర్ అంతా కూడా పాకానికి పడుతుందండి. పాకం ఇలా ఒక 10 నిమిషాల నుంచి 15 నిమిషాలు, అంటే ఒక 15 నిమిషాల పాటు ఇలా ఉడకనిస్తే చూసారు కదా, పాకం ఇలా ఉడికితే సరిపోతుందండి. బాగా తీగగా కానీ శుద్ధలా కానీ అవసరం లేదండి. ఇలా జిగురుగా చెయ్యి పెట్టి ఇలా అంటితే జిగురుగా వచ్చేలాగా ఉడికితే సరిపోతుందండి. ఉడికిన పాకాన్ని నేను పక్కన పెట్టి చూసారు కదా, పిండి నానిందండి. చిన్ని చిన్ని ఉండలుగా తీసుకుని ఇలా మధ్యలో నొక్కులు పెడుతూ ఉండలుగా చుట్టేసానండి. పిండి అంతా కూడా ఇవి ఒక డజను ఉండల దాకా అయ్యాయండి. కప్పు పిండికి, గోధుమ పిండికి ఒక 12 బాదుషాలు అయితే అయ్యాయండి. ఇలా నొక్కుకొని అన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద పాను పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి. ఆయిల్ అయితే లైట్గా వేడెక్కుతూ ఉండగా చూసారు కదా, ఇలా ఆయిల్ బాగా కరుగుతున్నట్టు కనపడుతుంది కదండి. అలా ఉండగానే లైట్ వేడి మీదే ఇలా మొత్తం గోధుమ బాదుషాలన్నీ వేసేసానండి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. బాగా ఆయిల్ అయితే వద్దండి, బాగా పగిలిపోతాయి ఇవి. చూసారు కదా పువ్వుల్లా ఎలా ఇచ్చుకున్నాయో, ఎంత బాగా మంచి కలర్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా మంట చిన్నగా పెట్టుకుని వీటిని వేపుకోవాలండి. నేనైతే వేపేసాను. వీటిని ఒక ప్లేట్లోకి తీసేస్తున్నానండి. ఇవైతే ఏమి కూడా పగలలేదండి, చక్కగా పువ్వుల్లా ఇచ్చుకున్నాయి. చూసారు కదా, వీటిలో పాకం వెళ్తే తింటుంటే చాలా బాగుంటుందండి. మొత్తం ఆయిల్లో ఉన్న బాదుషాలన్నీ కూడా నేను ఒక బౌల్లోకి తీసేసుకున్నానండి. బౌల్లోకి తీసుకున్న బాదుషాలపై పాకం ఉడకబెట్టి పక్కన పెట్టాం కదండి, పాకం తీసుకొచ్చి వాటిపై వేసి ఒక్కసారి గరిటెతో పైకి కిందికి కలిపి మూత పెట్టాలండి. మూత పెట్టి ఒక అరగంట పాటు పక్కన పెడితే మొత్తం పాకం అంతా కూడా బాదుషాలు పీల్చేసుకుంటాయండి. చూసారు కదా, ఆల్రెడీ రెడీ అయిపోయినాయండి. ఎంతో టేస్టీగా బాదుషాలు ఇలా చేసుకోవచ్చండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే అప్పటికప్పుడు చేసి పెట్టే స్వీట్ అండి ఇది. చాలా బాగుంటుంది. నేనైతే టేస్ట్ చూస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.